హలో అండి, ఆ, నమస్కారం. ఆ, ఈరోజు మనం ఆ, పొట్టేలు పిల్లలు అమ్మకానికి తీసుకొచ్చాం. ఆ, మన దగ్గర ఈ ఫామ్లో ఒకటి నుంచి వంద శాలతీలు ఉన్నాయి. ఆ, అన్ని గొర్రె పిల్లలు ఆ, సంవత్సరం లోపు ఉంటాయి. మంచి హెల్తీ, ఇరవై ఐదు కేజీల నుంచి నలభై కేజీల వరకు ఉంటాయి సైజు బరువు. ఆ, మీకు ఒకటి కావాల్సిన, రెండు కావాల్సిన, పది ఎన్ని బల్క్గా కావాల్సినా సరే వీళ్ళు సప్లై చేస్తారు. అంతేకాదు మీకు Mutton వైజ్ కేజీ, రెండు కేజీలు, ఐదు కేజీలు ఏదైనా కావాల్సినా సరే, కాకపోతే మీరు ముందుగా అడ్వాన్స్గా ఆర్డర్ చెప్పాలి Mutton అవుతే మటుకి. గొర్రె పిల్లలు కావాలంటే మటుకి ఎప్పుడైనా సరే కాంటాక్ట్ చేస్తే మీకు బరువు చూసి రేట్ కట్టి ఇచ్చేస్తారు. ఇవన్నీ హెల్తీగా సంవత్సరం లోపు ఉన్న పిల్లలు, బరువు ఇరవై కేజీల నుంచి నలభై కేజీ నలభై కేజీల వరకు ఉంటాయి రమారమి. మీకు కనుక కావాల్సితే కంపల్సరీ వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఇవి Vijayawada దగ్గరలో ఉన్నాయి. Okay, thank you.